జై తెలుగుదేశం, జై చంద్రబాబు. అరాచక పాలనను అంతం చేసి అభివృద్ధి వైపు అడుగులేస్తున్నటువంటి amaravathi లో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు జరిగాయి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టి 30 రోజులు అనగా ఒక నెల రోజులు పూర్తయిన సందర్భంగా ఈ 30 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏమేం కార్యక్రమాలు చేశారు, ప్రభుత్వం చేసినటువంటి పని ప్రజలకు చేరువైందా కాలేదా అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. మొట్టమొదటగా చంద్రబాబు నాయుడు గారు పదవీ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటి తన సంతకాన్ని మెగా డిఎస్సి మీద చేస్తాననేటువంటి వాగ్దానంలో భాగంగా తన ఇచ్చినటువంటి మాట ప్రకారం మొదటి సంతకాన్ని మెగా డిఎస్సి మీద పెట్టి 16,347 ఉద్యోగ ఖాళీలకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా రెండో విషయానికి వస్తే వృద్ధాప్య పెన్షన్ 4,000 రూపాయలకు పెంచడం జరిగింది. గత ప్రభుత్వంలో 3,000 రూపాయలకు, అది 5 సంవత్సరాల్లో 2,000 ఉన్నటువంటి పింఛన్ను 3,000కు తీసుకురావడానికి గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు పడితే, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే 4,000 రూపాయలకు పెంచుతూ, అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారము బకాయి గత 3 నెలల్లో మిగిలిపోయినటువంటి 1,000 రూపాయలతో కలుపుకొని 7,000 రూపాయలు పింఛన్ ఇవ్వడం జరిగింది. దివ్యాంగుల పింఛన్ను 6,000 చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కేవలం పింఛన్లకే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ల కోసమే మొదటి నెలలో 4,400 కోట్ల రూపాయలను ఈ పింఛన్ కార్యక్రమానికి వెచ్చించి ప్రజాప్రభుత్వంగా బాబు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వము ప్రజల్లో మన్ననలు పొందగలిగింది. ఇంకొక విషయానికి మొట్టమొదటిది ముఖ్యమైనటువంటి విషయం మరొకటి ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద సంతకం పెట్టి, అదేవిధంగా మంత్రివర్గ నిర్ణయం తీసుకొని తీర్మానించి ఆ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేసి, అదేవిధంగా ఏవైతే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైతులకు పాస్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద jaganmohan reddy బొమ్మను ముద్రించినటువంటి పుస్తకాలను గత ప్రభుత్వం పంపిణీ చేసింది. అటువంటి పాస్ పుస్తకాలను రద్దు చేసి ఇప్పుడు రాజముద్రతోటి, ఆంధ్రప్రదేశ్ రాజముద్రతోటి కొత్త పాస్ పుస్తకాలను రైతులకు అందించేటువంటి ప్రణాళికను రూపొందిస్తూ ఉంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనగానే మనకు తక్కువ ఇప్పుడు గుర్తుకొచ్చేటువంటి రెండు విషయాలు amaravathi రాజధాని, polavaram. Amaravathi రాజధాని గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా జరిగిందో అరాచకానికి, అదేవిధంగా ఏ విధంగా అయితే అది పట్టించుకోకుండా amaravathi రాజధానిని నాశనం చేయాలని చూశారో, ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో బాబు గారు మొట్టమొదటగా amaravathi రాజధానిని సందర్శించి ఏ విధంగా అరాచకం సృష్టించబడ్డదో చూసి కల్లారా తనే స్వయంగా చూసి ఇప్పుడు పునరుద్ధరణకు, పునర్నిర్మాణానికి మొట్టమొదటగా amaravathi నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రపంచంలోనే ఒక గొప్ప రాజధానిగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక కలతోటి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగా amaravathi పునర్నిర్మాణం ఒకవైపు అయితే, మరొక వైపు polavaram, సోమవారమే polavaram అయిపోయింది. సోమవారం polavaramగా మారుస్తూ polavaramని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల చిరకాల కోరికైనటువంటి ఈ polavaramని తీర్చిదిద్దాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో బాబు గారు ముందుకు పోతా ఉన్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే పట్టిసీమ ప్రాజెక్టుని ద్వారా నీళ్ళు ఇవ్వడం, ముఖ్యంగా amaravathi ఔటర్ రింగ్ రోడ్డును తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందాల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వంతో ఉన్నటువంటి సాన్నిహిత సంబంధాల ద్వారా amaravathi కి ఔటర్ రింగ్ రోడ్డును తీసుకురావడం జరిగింది. అదేవిధంగా విజయవాడ తూర్పు బైపాస్ను కూడా బాబు గారు కేంద్రంతో మాట్లాడి క్లియర్ చేయడం జరిగింది. ఇంకొక విషయం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా ఉన్నటువంటి గంజాయి, ఏదైతే గంజాయి గత ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ గంజాయి దొరికింది. గంజాయి రాష్ట్రంగా పేరు పొందినటువంటి ఆంధ్రప్రదేశ్ను మళ్ళీ స్వర్ణాంధ్రగా నిర్మించడానికి గంజాయి ప్రక్షాళన చేసి పూర్తిగా నిర్మూలన చేసేటువంటి కార్యక్రమాలను వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కేవలం ఒకటే ఒక నెలలో 30 రోజుల్లో తీసుకొని గంజాయిని కట్టడి చేసా ఉందంటే ఇది అతిశయోక్తి కాదు. ఇంకొకటి చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు, హిందువులందరూ గొప్పగా భావించేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రక్షాళన చేసి అక్కడ జరుగుతున్నటువంటి అవినీతిని, అక్రమాలను, ఆటుపోట్లను అన్నింటినీ సవరించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అక్కడ ప్రక్షాళన చేసి మళ్ళీ ఒక హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక హిందూ దేవునిగా హిందూ సాంప్రదాయాల ప్రకారం అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఒక పద్ధతి ప్రకారము ఒక విలువలతో కూడుకున్నటువంటి వ్యవస్థలను తిరుపతిలో ఏర్పాటు చేయడానికి అక్కడ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇంకొక విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర విభజన జరిగి 10 సంవత్సరాలు గడుస్తున్నా కూడా విభజన హామీలలో ఉన్నటువంటి అంశాల మీద రెండు రాష్ట్రాలతోటి కూడుకున్నటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరువురు సమావేశం అవ్వడము, అది కూడా అధికారిక కార్యక్రమంగా అటు మంత్రులతోటి ఉన్నతాధికారులతోటి ఈ సమావేశం ఏర్పాటు చేసి విభజన చట్టంలో ఉన్నటువంటి హామీల అమలుకు సంబంధించినటువంటి అంశాల మీద ఈ విధమైనటువంటి సమావేశం పెట్టి తొందరలోనే ఇప్పుడు ఎందుకంటే telangana ముఖ్యమంత్రి ఆంధ్ర ముఖ్యమంత్రికి సాన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి విభజన చట్టంకి సంబంధించినటువంటి హామీలు సమస్యల పరిష్కారం కోసము సమావేశం కావడం కూడా గొప్ప విషయంగా మనం చూసుకోవచ్చు. ఇంకొకటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు సరి అయిన సమయంలో జీతాలు అందించేటువంటి గొప్ప కార్యక్రమంతో ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా మంచి సానుకూలమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే సరైన సమయానికి జీతాలు రాక ప్రభుత్వ ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. ఈసారి ఆ విధంగా లేకుండా అనుకున్న సమయానికి నిర్దిష్టమైనటువంటి సమయంలో జీతాలు పంపిణీ చేయాలనేటువంటి ఉద్దేశంతో వారికి అనుకున్న విధంగా జీతాలను ఇవ్వడం జరిగింది. ఇంకొక విధంగా చూసుకున్నట్లయితే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగుల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీయడానికి స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా నైపుణ్య గణన, నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు చేయడానికి త్వరలో ప్రణాళికలు రూపొందించి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా శిక్షణ ఇప్పించాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని కూటమి ప్రభుత్వం పోతా ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే పెట్టుబడులు ఈ 30 రోజుల కాలంలో సుమారు 1,00,000 కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకురాగలిగిందంటే అది బాబు గారి విజన్. ఏదైతే విజనరీ నాయకుడు అని మనం అనుకుంటుంటామో దానికి తగిన సాక్ష్యాలు, అదేవిధంగా జరిగినటువంటి పరిణామాలను మనం చూస్తూ ఉన్నాం. కేవలం ఒక్క నెలలోనే 1,00,000 కోట్ల రూపాయలతోటి మనకు పెట్టుబడులు రావడం జరిగింది. బీపీసీఎల్ కంపెనీ కేవలం ఒకే ఒక కంపెనీ 70,000 కోట్లతోటి అక్కడ రావడానికి ప్రయత్నాలు చేసి అదేవిధంగా అటువంటి అగ్రిమెంట్ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. amaravathi లో 25,000 కోట్లతోటి ఒక కంపెనీ, వియత్నాంకు సంబంధించినటువంటి 4,000 కోట్లతోటి ఒక కంపెనీ రావడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే కేవలము ఒకటే ఒక నెల 30 రోజుల పరిపాలనను బాబు గారు సాధించినటువంటి గొప్ప విషయాలు ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే ఏదైతే అభివృద్ధి కాంక్షించేటువంటి నాయకుడు అక్కడ బాబు గారు కాబట్టి అనుభవం ఏమి చూపిస్తుందయా అంటే ఇప్పుడు మనం చూపించుకున్నటువంటి మనం చెప్పినటువంటి సుమారు ఒక 20 అంశాలను, ఇవి ముఖ్యమైనటువంటివి, ఇంకా చిన్న చిన్న చాలా అంశాలు కూడా ఉన్నాయి. కేవలము 30 రోజుల్లోనే ఇవన్నీ కూడా బాబు గారు చేయడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందించాలి. బాబు గారు ఏ విజన్ తోటైతే పనిచేస్తూ ఉన్నారో ఆ విజన్లో భాగంగా ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తించి బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం పరిపాలన సాగిస్తూ ఉన్నారు. 75 ఏళ్ల వయసులో కూడా బాబు గారు 18 గంటలు పనిచేస్తూ రోజుకు సుమారుగా ఒక 5 నుంచి 6 పెద్ద పెద్ద ప్రోగ్రాములు చేస్తూ ప్రజల్లో ఉంటూ సామాన్య మానవునిగా, సామాన్య ప్రజలుగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే బాబు గారు వస్తున్నటువంటి సమయంలో కాన్వాయ్ని ఆపే, కాన్వాయ్ వస్తున్నప్పుడు ట్రాఫిక్ను మళ్లించేటువంటి నిబంధనలన్నిటిని పక్కన పెట్టి ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, ఎవరు విఐపి వచ్చినా కూడా ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఒక విషయంతో పోలీస్ అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చి ట్రాఫిక్కు అంతరాయం కలిగించకూడదు, ప్రజలకు అంతరాయం కలిగించకూడదు అనేటువంటి ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ప్రజలకు అందుబాటులో ఉంటా ఉన్నాడు బాబు గారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే జన సమూహాలు, జనాలు ఎక్కడైతే ఎదురు చూస్తున్నారో వారి కోసం ముందుకొచ్చి జనాల యొక్క సమస్యలను తెలుసుకుంటుండు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కేవలం 30 రోజులనే బాబుగారి పరిపాలనలో శ్రీరామరాజ్యం చూసినటువంటి విధంగా ఉంది. మంచి పరిపాలన వచ్చింది కాబట్టి ఈ విధంగా కూటమి ప్రభుత్వం కేవలం 30 రోజుల్లోనే ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. కాబట్టి అందరికీ నమస్తే. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జోహార్ NTR.